మాజీ డిఎస్పీ ప్రణీత్ రావును అరెస్టు చేసిన పంజగుట్ట పోలీసులు. సిరిసిల్ల పట్టణంలోని నివాసంలో అరెస్టు చేసి హైదరాబాద్ తరలింపు. 3 రోజులుగా ప్రణీత్ రావు ఇంటి వద్ద రెక్కీ నిర్వహించిన పంజగుట్ట పోలీసులు. మాజీ డిఎస్పీ ప్రణీత్ రావును అరెస్టు చేసిన పంజగుట్ట పోలీసులు. సిరిసిల్ల పట్టణంలోని నివాసంలో అరెస్టు చేసి హైదరాబాద్ తరలింపు. 3 రోజులుగా ప్రణీత్ రావు ఇంటి వద్ద రెక్కీ నిర్వహించిన పంజగుట్ట పోలీసులు. మాజీ డిఎస్పీ ప్రణీత్ రావును అరెస్టు చేసిన పంజగుట్ట పోలీసులు. సిరిసిల్ల పట్టణంలోని నివాసంలో అరెస్టు చేసి హైదరాబాద్ తరలింపు. 3 రోజులుగా ప్రణీత్ రావు ఇంటి వద్ద రెక్కీ నిర్వహించిన పంజగుట్ట పోలీసులు. మాజీ డిఎస్పీ ప్రణీత్ రావును అరెస్టు చేసిన పంజగుట్ట పోలీసులు. సిరిసిల్ల పట్టణంలోని నివాసంలో అరెస్టు చేసి హైదరాబాద్ తరలింపు. 3 రోజులుగా ప్రణీత్ రావు ఇంటి వద్ద రెక్కీ నిర్వహించిన పంజగుట్ట పోలీసులు.